మంచి పని చేసావు కదా, చేసావు కదా, చేసావు కదా మన ఊరు.
నేను అందరూ బాగున్నారు చెప్పి సేవ్ చేసుకున్నాను. ఏం కాదు నాకు, ఇది సంవత్సరాలు లాగా ఉండగలను. దీనికి ఏమైంది?
ఆంధ్రప్రదేశ్‌లోని ప్రకాశం జిల్లాలో ఓ వ్యక్తి సజీవ సమాధి అయ్యేందుకు ప్రయత్నించాడు. గొయ్యి తీసుకుని అందులో నగ్నంగా కూర్చుని గొయ్యి పైన ఒక రేకు పెట్టించుకుని దానిపై మట్టితో కప్పించుకున్నాడు. విషయం పోలీసుల వద్దకు వెళ్లడంతో ఈ సజీవ సమాధి ప్రయత్నాన్ని వారు అడ్డుకున్నారు. ప్రకాశం జిల్లా తాళ్లూరు మండలం విఠలాపురంలో ఆదివారం ఈ సంఘటన జరిగింది. విఠలాపురం గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ కైపు అంజిరెడ్డి కుమారుడు కోటిరెడ్డి భూదేవికి భక్తుడు. అమ్మవారిపై అమితమైన భక్తితో పన్నెండేళ్ల క్రితం ఊరి శివారులో ఉన్న తన పొలంలో నలభై అడుగుల లోతు గుంత తీసి భూదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. ఆ గుంతపై ఆలయం కూడా నిర్మించాడు. ప్రతిరోజు ఆ గుంతలోకి వెళ్లి పూజలు చేస్తుండేవాడు. అయితే ఆ గుంతలోకి వెళ్లే భక్తులు గాలి ఆడక ఇబ్బంది పడుతుండడంతో రెండేళ్ల క్రితం భూమిపైనే మరో ఆలయం నిర్మించాడు. ఈ మధ్యన భూదేవి అమ్మవారు తన ఒంట్లోకి వస్తున్నారని కోటిరెడ్డి చెబుతున్నాడు. ఈ క్రమంలో ఆలయం దగ్గర గుంత తీశాడు. వారం రోజుల నుంచి ఆ గుంతలోకి వెళ్లి పైన రేకు కప్పుకుని ధ్యానం చేస్తున్నాడు. ఉగాది రోజున సజీవ సమాధి కావాలని నిర్ణయించుకున్నాడు. ఆదివారం తెల్లవారుజామున ఐదు గంటల సమయంలో కోటిరెడ్డి తన కుమారుడితో కలిసి ఆలయం వద్దకు చేరుకుని ప్రత్యేక పూజలు చేశాడు. అనంతరం సమాధిలా ఏర్పాటు చేసిన గొయ్యిలోకి దిగి ధ్యానంలో నిమగ్నమయ్యాడు. కోటిరెడ్డి కుమారుడు ఆ గొయ్యిపై పెద్ద రేకు ఉంచి దానిపై మట్టి పోసి పూడ్చివేశాడు. అయితే ఈ తతంగాన్ని కోటిరెడ్డి కుమారుడు వీడియో తీసి స్నేహితులకు పంపించాడు. దీంతో విషయం కోటిరెడ్డి తండ్రి అంజిరెడ్డికి తెలిసింది. ఆయన మరికొందరు బంధువులతో కలిసి భూదేవి ఆలయం వద్దకు చేరుకుని బయటకు రావాలని కోటిరెడ్డిని కోరారు. తన ధ్యానానికి ఎవరూ ఆటంకం కలిగించవద్దని కోటిరెడ్డి సూచించాడు. సమాచారం అందుకున్న తాళ్లూరు పోలీసులు అక్కడికి చేరుకుని స్థానికుల సాయంతో ఉదయం పదకొండు గంటల సమయంలో కోటిరెడ్డిని బయటకు తీశారు. పోలీసులు వెళ్లిన తర్వాత కోటిరెడ్డి మళ్లీ ఆ గొయ్యిలోకి దిగి ధ్యానంలో నిమగ్నమయ్యాడు. కుటుంబ సభ్యులు, స్థానిక పెద్దలు మధ్యాహ్నం మూడున్నర గంటల ప్రాంతంలో వచ్చి బయటకు రావాలని చెప్పడంతో ఇంటికి చేరుకున్నాడు.
ఎన్ని రోజులు నేను
నేను దీక్ష పెట్టింది ఇవాళ తెల్లదాన్ని మొదలుపెట్టింది. ఇరవై ఇరవై నాలుగు గంటల సేపు దీక్ష చేస్తానని చెప్పి అమ్మవారు చెప్పింది చేయమని చెప్పి చేస్తున్నా. అది నేను ప్రపంచం అంతా బాగుండాలి, కులాలు మతాలు లేకుండా అంతా ఒకటిగా ఉండాలి. ప్రపంచం అంటే అందరికీ అమ్మ భూదేవి తల్లి, ప్రతి ఒక్కరికి అమ్మ, మనుషులకే కాదు సకల కోటి జీవరాశులకు, మానవులకు, దేవుళ్ళు దేవతలకి అందరికీ అమ్మ భూదేవి తల్లి. మీరు కట్టుకునే గుడ్డ, తినే తిండి, ఉండే ఇల్లు ప్రతి ఒక్కటి అమ్మవారు ఇచ్చిందే. ప్రపంచంలో ఎక్కడా కూడా అమ్మవారు లేదు, ఎక్కడుంది? ప్రపంచవ్యాప్తంగా అమ్మవారు ఇక్కడ వెలిసి ఉన్నారు. సాక్షాత్ అమ్మవారు ఇక్కడ ఉన్నారు. అమ్మవారే చేపిస్తే నేను చేస్తున్నాను తప్పే నాదేం లేదు. నేను వరకు మొత్తం మట్టి బొమ్మను మాత్రమే.
మంచి పని చేసావు కదా, చేసావు కదా, చేసావు కదా.
నేను అందరూ బాగున్నా చెప్పి దేవి చేసుకుంటున్నా. ఇది ఏం కాదు నాకు, ఇది సంవత్సరాలు లాగా ఉండగలను. దీనికి ఏమైంది?
మన ఊరు మన ఊరు కెపాసిటీ సరిపోద్ది. ఇంక వచ్చింది.
ఇప్పుడైతే రెండు గంటలు ఇంకా రెండు గంటలు ఉంటే నాకు దీక్ష అయిపోద్ది.
తీసుకుపోతాం, బలవంతంగా తీసుకుపోతాం. కోటిరెడ్డి, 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 గౌరవంగా చెప్పినప్పుడు బయటికి రా, లేదంటే మేము బలవంతంగా తీసుకోవాల్సి వస్తుంది నిన్ను.
మళ్ళీ మళ్ళీ రేపటి మళ్ళీ అది కదా. వీళ్ళు మళ్ళీ పోలీసులు చేసి నాకు గొడవలు చేస్తారు. చెప్పు వాళ్ళకి చెప్పు చెప్పు పోలీసులకి. రెండు గంటలు నా పని అయిపోద్ది.